పార్టీ వాళ్ళు ఎక్కడ ఉండడం లేదు. అందు గురించే విశారదన్ మహారాజ్ గారు మనకు ఈ డిఎస్పి అనే ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి దళితులను అంటే ఎస్సీ ఎస్టీలు అందరి దళితులు అంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ దళితులు, వీళ్ళందరినీ రాజకీయ పరంగా ప్రోత్సహించడానికి ఏ పరంగా అయినా ఇప్పుడు మనకు ఒక ఈయన ఏం చేసిండు, కేసీఆర్ దళితులకు ముఖ్యమంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు. అట్లా కాకుండా ఈయన ఏం చేస్తాడంటే ఒక 10 మందిని నువ్వు రెడీ చేయి, ఆ 10 మంది నీకు శక్తి అవుతారు, ఆ 10 మంది నీ వెనుక నడుస్తారు, ఆ 10 మందితో నువ్వు రేపు ఇంకోటి ఏదైనా చేయగలుగుతావు, అందరినీ సమీకరించు, బోధించు వాళ్ళకు అని చెప్పి చెప్పడం జరుగుతుంటే దీని గురించి డిఎస్పి అనే ప్రోగ్రాన్ని ఈ మన వాళ్ళు నా పేరు తమ్ముడు రమాకాంత్ కానీ వీళ్ళందరూ తీసుకొచ్చి ఇదంతా ప్రచారం చేయడానికి కారణం చైతన్యం కల్పించడానికి మనకు దళితులకు ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ వర్గాలకు అందరికీ ఇది చైతన్యం తీసుకొచ్చి రేపు రాజకీయ పరంగా కానీ ఎవరన్నా ఇక్కడ నుంచి వెళ్ళి మనలో రాజకీయ పరంగా కానీ ఏదైనా ఉద్యోగ అవకాశాల కోసం కానీ ప్రైవేటు పరంగా కానీ ఏ దాన్ని పరంగా కానీ విశారదన్ సారు మహారాజ్ గారు మన ఎన్నుకుండి ముందుకు నడిపిస్తూ ఉంటారు. దానికోసమే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది.